హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నాం కదా ఇప్పుడు Spain హైవేలోకి అయితే వచ్చాము. అలా ఫ్రెండ్స్తో తిరగడానికి అయితే అలా వచ్చాము. నార్మల్గా చూసారు కదా, ఎలక్ట్రికల్ బళ్ళు యాజ్ it is India చూసినట్లే ఇండియాలోనే ఉంది. చాలా అయితే ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. సో అలా అయితే వచ్చాము బయటికి, ఫ్రెండ్స్ అందరం కూడా కలిసి వచ్చాము. బాగుంది ఎక్స్పీరియన్స్. చలి ఎక్కువగా ఉంది కనుక ప్రతి ఒక్కరు కూడా స్వెటర్స్ వేసుకొని అయితే వచ్చారు. ఇదైతే ఈవినింగ్ టైం కనుక కొంచెం డార్క్గానైతే కనిపిస్తుంది. ఇది అయితే హైవేలో ఉన్నాం ప్రెజెంట్. హైవేలో వచ్చాము. చూసారు కదా, మన ఊర్లో ఉండే సిటీ బస్సులు ఇవి. అంతా ఇండియా రకమైన, ఏమి స్పెయిన్లో ఉన్నా కనుక Spain అని మాట తప్ప యాజ్ it is ఇండియానే. మన ఇండియా చూసినా Spain చూసినా ఒక్కలానే ఉంటుంది. కాకపోతే వీళ్ళు ఎక్కువ బీచ్ల్నే అదొక చాలా బాగా రెడీ చేసుకుంటారు. బీచ్లో ఎక్కువైతే ఎంజాయ్మెంట్ చేస్తారు, బాగా చిల్ అవుతారు. బీచ్లకు ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. సముద్రం కనిపించిందంటే చాలు, ఇంకా వాటర్ కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. ఇందులో వాటర్లో కూడా ఏం వదలడానికి లేదు. ఒకవేళ షిప్పులు ట్రావెల్ చేసినా సరే షిప్లో నుంచి కూడా ఏమీ వేయడానికి లేదు. చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఫాలో అవుతారు బీచ్ల విషయంలో మాత్రము. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈవినింగ్ అయితే అక్కడే చిల్ అవుతారు. రెస్టారెంట్లు అన్నీ లైన్గా ఉంటాయి బీచ్ల్లో కూడాను. బీచ్లు ప్రతి అడుగు అడుగుకి బీచ్. అక్కడైతే మాత్రం ప్రతి ఇన్ని కిలోమీటర్ల దూరం తర్వాత మళ్ళీ బీచ్కి ఇంకొక పేరు, ఇంకొక పేరు, ప్రతి బీచ్కి పేర్లు మారుతూ ఉంటాయి. రెస్టారెంట్లు అన్నీ కూడాను ఆ పక్కనే సముద్రం, పక్కన హైవే, పక్కనే హౌస్లు, రెస్టారెంట్లు, హోటల్స్. ఆ బీచ్లు ఇసుకలో కూడా మంచి మంచి రెస్టారెంట్లు అండ్ బార్ అండ్ రెస్టారెంట్లు అలాగా చాలా బాగుంటాయి బీచ్లు కూడా. చూసారు కదా, హైవేకి అయితే వచ్చాము. హైవేలో డార్క్ టైంలో వస్తే ఎలా ఉంటుంది ఏంటి అని అలా ఫ్రెండ్స్తో రోమింగ్ జస్ట్ టైం పాస్కి ఎలా ఉంటుంది ఏంటి అని అదొక ఎక్స్పీరియన్స్. అలా తిరగడానికి అయితే వచ్చాము. బాగానే ఉంది చలి. అది మనం చూసాం కదా ఇండియాలో ఎలా భోంచేసి అలా బయటకు వస్తాము. కొన్ని కొన్నిసార్లు అయితే బయటకు వచ్చి భోంచేస్తాము ఫ్రెండ్స్ అందరం కూడా. చాలామందికి తెలిసి ఎక్కడైతే ఫుడ్ బాగుంటుంది, ఎక్కడ ఇండియన్ రెస్టారెంట్ ఉంది, ఏదైతే ఏ వెరైటీ ఎక్కడ బాగుంటుంది అని ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి టేస్ట్ చేయడం. నెక్స్ట్ టైం వచ్చి ఒక్కొక్కసారి మన షిప్లో తినేసి బయటకు రావడం అంత బాగానే ఉంటుంది అలా తిరగడానికి. చూసారు కదా, సిటీ బస్ వచ్చింది, సేమ్ సిటీ బస్సులో అన్నీ అస్సలు. కాకపోతే ఇక్కడ కొంచెం మున్సిపాలిటీ వాళ్ళు కూడా చాలా ఎక్కువ కేర్ తీసుకుంటారు. అంత కేర్ తీసుకుంటారు కనుక అంత నీట్గా ఉంటుంది కనుక రోడ్డు మీద టేబుల్స్ చైర్స్ వేసి అక్కడ ఫుడ్ అన్నీ తినొచ్చు హ్యాపీగా. చూసారు కదా, సెంటర్లో ఎన్ని చైర్స్ వేసారో చూసారా ఎంత జనం. ఇంక ఇప్పుడు లేట్ అయింది కనుక జనం తక్కువ. మామూలుగా అయితే అసలు చైర్స్ కూడా వెయిట్ చేయవలసి వస్తుంది, అంత ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ చిల్ అవుతారు అంతే, ఇంకా ఎవరు అలవాట్లు వాళ్ళవి.
సో ఇక్కడ ఎక్స్పీరియన్స్ అయితే బాగానే ఉంది. జస్ట్ వీధుల్లో అలా తిరగడం, రెస్టారెంట్లో భోంచేయడం, మన ఊర్లో ఉండే సిటీ బస్సులు స్పెయిన్లో కూడా చూడటం, and same as it is ఒకేలా ఉన్నాయి అని చెప్పి మనం కూడా సర్ప్రైజ్గా ఫీల్ అవ్వడం. ఎందుకంటే Spain వచ్చి కూడా మనం ఇండియాలాగే ఫీల్ అవ్వడం అంటే చూసారు కదా, మా ఫ్రెండ్ కూడా అలా తిరుగుతూ ఉన్నాడు, అలా జస్ట్ వాకింగ్ అంతే. ప్రతి ఒక్కరు కూడా మనం బయటకు వచ్చేటప్పుడు జస్ట్ అలా చిల్ అవ్వడానికి వస్తారు. జస్ట్ అక్కడ పార్క్ చూడడానికి, భోజనం కొన్ని రోజులైతే భోజనం చేస్తాము. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రెస్టారెంట్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ ఫుడ్ ట్రై చేయడం, ఒక్కొక్కసారి అక్కడ మనం పికప్ చేసుకుని పార్క్లో కూర్చొని భోజనం చేయడం బాగుంటుంది ఎక్స్పీరియన్స్. చూసారు కదా వాటర్ ఫాల్స్, కొన్ని లైట్లు అయితే పనిచేయడం లేదు, ఓన్లీ వాటర్ కనిపిస్తుంది. కొన్ని కొన్ని లైట్లు అయితే పనిచేస్తూ ఉన్నాయి. ఇలాంటి వాటర్ ఫాల్స్ ప్రతి అడుగు అడుగు కొంచెం కొంచెం దూరంలోనే ఇలా వాటర్ ఫాల్స్ అయితే ఉన్నాయి. సో చూసారు కదా, రెండు వైపులా షాపులుండి ఎంత లెంత్ రోడ్డు ఉండి అందులోనే వెహికల్స్ వెళ్ళడం రావడం, అక్కడ రెస్టారెంట్ చైర్స్ అంతా అదొక ఎక్స్పీరియన్స్ అంతే. ఇంకా బాగా ఉంది, థ్రిల్గా హ్యాపీగా ఫీల్ అవ్వడానికి బాగుంది. అది చూస్తే అదొక ఎక్స్పీరియన్స్, అదొక థ్రిల్లింగ్. అలా బయట తిరిగితే ఫ్రెండ్స్తో భోంచేసామంటే ఒక 1 అవర్ అక్కడే అయిపోద్ది. ఎందుకంటే కొందరు తాగే వాళ్ళు ఉంటారు, కొందరు తాగని వాళ్ళు ఉంటారు. తాగితే తెలుసు కదా కొంచెం చిల్లర ఎక్కువ ఉంటుంది. సో ఆ విధంగా కాకపోతే ఎక్కువైతే తాగరు, లిమిట్లోనే తాగుతారులే. ఎందుకంటే మందు అయితే ఇక్కడ చాలా చీపు. అలవాటు ఉన్న వాళ్ళు వచ్చారు అని అంటే జస్ట్ మందు తాగడానికి అయితేనే వస్తారు. మందు అయితే కంపల్సరీగా తాగుతారు. చూసారు కదా రోడ్లు కూడా ఎంత ఫ్రీగా ఎంత ఇదిగా ఉన్నాయో, చాలా నీట్గా క్లీన్గా అయితే ఉన్నాయి. సో ఆ విధంగా బయటకు వచ్చామంటే మాత్రం స్వెటర్ వేసుకుని అయితే కంపల్సరీగా రావాల్సిందే. చలి అయితే విపరీతమైన చలి. సో అలా వాక్ చేస్తున్నాం కనుక ఇంకా మన బాడీకి కూడా కొంచెం హీట్ ఎక్కుతుంది కనుక ఆ స్వెటర్ ఉన్నా సరే సరిపోతుంది. లేదు బళ్ళు మీద గట్రా వెళ్తాము, టూ వీలర్ మీద వెళ్తామంటే మాత్రం కొంచెం ఇంకా స్వెటర్స్ అన్నీ కూడా అయితే కొంచెం వేసుకోవాలి బాగా. కాకపోతే ఇక్కడ ట్రాఫిక్ రూల్స్ కూడా చాలా బాగా ఫాలో అవుతారు. రోడ్డు ఖాళీగా ఉంది కదా అని వెళ్ళిపోరు. అసలు సిగ్నల్ పడిందంటే కంపల్సరీగా ఆగుతారు. నెక్స్ట్ మనం రోడ్డు దాటేటప్పుడు కూడా మనకు కూడా సిగ్నల్ అయితే చూపిస్తుంది. వాకింగ్ గ్రీన్ కలర్ వచ్చినప్పుడు చూపించినప్పుడు ఇన్ని సెకండ్స్ అని చూపిస్తుంది. ఆ టైంలోనే మనం రోడ్డు దాటాలి, ఆ సెకండ్స్ చూసుకుంటూ. లేదు రోడ్డు ఖాళీగా ఉంది కదా అని చెప్పి అక్కడ రెడ్ మార్క్ పడినా సరే అలా మనమైతే వెళ్ళి వాకింగ్ అయితే చేయకూడదు. వాకింగ్ అంటే అదే రోడ్డు క్రాస్ చేయకూడదు. సో రోడ్డు ఖాళీగా ఉన్నా సరే మనం ఆ సింబల్ చూసుకుని వాక్ చేయాలని సింబల్ చూపించినప్పుడే రోడ్డు అయితే క్రాస్ చేయాలి. అలా అయితేనే మనం ఇంత దూరం వచ్చి కూడా కొంచెం సేఫ్గా ఉంటాము.
రోడ్డు ఖాళీగా ఉంది కదా పదా నడిచి వెళ్ళిపోద్దామంటే అది ఎవరైనా స్పీడ్గా వచ్చారని అంటే ఇంకంతే సంగతి. చూసారు కదా రోడ్డు మీద ఇదంతా రోడ్డు మీద ఇంకా ఎవరు డ్రింకులు తీసుకున్నా తాగినా సిగరెట్లు అయినా అంతా చాలా బాగుంటుంది. ఇంతమంది జనాల్లోనే ఎవరి గోల వాళ్ళు తిన్నట్లే. ఫోటోలు దిగేవాళ్ళు ఫోటోలు, అక్కడ కూర్చొని మందు తాగేవాళ్ళు మందు తాగడం, సిగరెట్లు తాగేవాళ్ళు సిగరెట్లు తాగడం, సెల్ఫీలు దిగిన వాళ్ళు, ఫ్రెండ్స్తో వచ్చిన వాళ్ళు, టైంపాస్కి వచ్చేవాళ్ళు, రెస్టారెంట్లకి వచ్చేవాళ్ళు అంతా రోడ్డు మీదే. రెస్టారెంట్ పక్కన రెస్టారెంట్, రెస్టారెంట్ పక్కన రెస్టారెంట్, అలాగ ఉంటాయి లైన్గా. సో బార్ అండ్ రెస్టారెంట్లు అంతా లోపల సీటింగ్ 4-5 చైర్స్ ఉంటాయి అంతే. అందులో కూడా ఎవరైతే ప్రిఫరెన్స్ అయితే ఎక్కువైతే ఎవరు ఇవ్వడం లేదు. మందు తాగేవాళ్ళంటే ఆల్మోస్ట్ బయట తాగుతారు, ఎందుకంటే మందు తాగిన వెంటనే స్మోకింగ్ కూడా చేస్తారు కనుక. సో ఆ విధంగా సందు సందులు కూడా చూపించాను. ఆ సందు సందులు కూడా ఆల్మోస్ట్ అన్నీ ఒకేలా ఉంటాయి, కానీ నీట్గా ఉంటాయి. రోడ్డు గొంతులు ఉండడం, గొయ్యిలా ఉండడం మన మీద అన్నట్లయితే ఏముండదు. చూసారు కదా షాప్ అక్కడే ఉందా, ముందర చైర్స్ వేస్తారు అంతే. మళ్ళీ మధ్యన గ్యాప్ ఇచ్చారు, మళ్ళీ పక్కన చైర్స్. చూసారు కదా లైన్గా అలాగే చైర్స్ అన్నీ వేస్తారు, సర్వ్ చేస్తారు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్ అయినా ఏదైనా సరే బాగుంది. చూసారు ఎంత పెద్ద లెంత్ కూడా రెస్టారెంట్ లైన్గా ఈ మధ్యలో చూసారు కదా రోడ్డు, అవతల రోడ్డు, మధ్యలో లైన్, మధ్యలో చెట్లు, అంత బాగుంది చూడడానికైతే. అట్రాక్టివ్గా చాలా డెకరేటివ్గా కనిపిస్తుంది. ఆ లైట్లు, ఆ పక్కనే పార్కు, పక్క పక్కనే ఏ షాప్ కావాలంటే అది, బర్గర్ కావాలంటే బర్గర్, పిజ్జా కావాలంటే పిజ్జా, ఫుడ్ కావాలంటే ఫుడ్, ఇండియన్ రెస్టారెంట్ కావాలంటే ఇండియన్ రెస్టారెంట్, గ్రోసరీకి వెళ్ళాలంటే గ్రోసరీ. మనం ఇంకా రెస్టారెంట్లో మనం తీసుకుంటే ఇంకా కాస్ట్ ఎక్కువ. మామూలు మనం గ్రోసరీ షాపులు ఉంటాయి కదా చిన్న చిన్న, అదే సూపర్ మార్కెట్ లాంటివి, అందులో కూడా మందు దొరుకుతుంది. అందులో అయితే ఇంకా చీప్ పడుతుంది. అందులోనే కొందరు చిప్స్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్, గ్లాసులు, మందు బాటిల్ తెచ్చుకుంటారు. మనం అంటే మందు కావాలంటే ఇండియన్ ఓన్లీ మనం బార్కి వెళ్ళాలంటే ఏమీ ఉండదు. ఇక్కడ ప్రతి షాప్లో కూడా మందు అమ్మేస్తారు అనకూడదు, కానీ స్వీట్ షాపులు, బేకరీలో కూడా మందు అమ్ముతున్నారంటే అదే పెద్ద షాకింగ్గా ఉంది. ఇంకా అది కిరాణా షాపులలో కూడా ప్రతి షాప్లో కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మంచినీరు తాగినట్లు వైన్ తాగుతారు. లేడీస్ ఎక్కువ వైన్ ప్రిఫరెన్స్ ఆ విధంగా. అందుకని చెప్పి వాళ్ళకి ప్రతి షాపులో కూడా మందు అనేది దొరుకుతుంది ఆ విధంగా. ఎందుకంటే సేల్స్ని బట్టే కదా ఏదైనా సరే, ఎక్కడైనా సరే ఆ విధంగా. కాకపోతే మనం రెస్టారెంట్, బార్ అండ్ రెస్టారెంట్లో మనం మందు కొనుక్కుని తాగే కాస్ట్కి సూపర్ మార్కెట్లో బాటిల్ తీసుకున్న కాస్ట్కి చాలా డిఫరెన్స్. సూపర్ మార్కెట్లో మనం తీసుకుంటే చాలా తక్కువ కాస్ట్, మామూలు గ్రోసరీ షాపులలో కూడా తీసుకుంటే చాలా తక్కువ కాస్ట్ మందు. అదే రెస్టారెంట్లో కూర్చొని అక్కడ మందు ఆర్డర్ ఇచ్చుకొని తాగుతామని అంటే కొంచెం కాస్ట్ ఎక్కువ, ఆ విధంగా కొంచెం కాస్ట్ ఎక్కువ. అందుకని చాలామంది ఆ రోడ్డు మీద చూశారు కదా ఇలా కూర్చొని జనాలు అంత ముందు చూశారు కదా కొంచెం ముందుగా అక్కడ ఆ సూపర్ మార్కెట్లోకి వెళ్ళడం, లేదా గ్రోసరీ షాప్లో కిరాణా షాప్లో ఉంటాయి కదా చిన్న చిన్న షాప్లో, అందులోకి వెళ్ళడం, మందు తెచ్చుకోవడం, తాగేయడం. ఇప్పుడు కూడా డైలీ మనం కూడా ఒక వారం రోజులు ఇలా బయట తిరగడానికి వచ్చామని అంటే మనకి అర్థమైపోతుంది, సూపర్ మార్కెట్లో ఈ బాటిల్ ఒక లీటర్ ఎంత కాస్ట్ ఉంది, గ్రోసరీ షాప్లో ఎంత కాస్ట్ ఉంది, రెస్టారెంట్లో ఎంత కాస్ట్ ఉంది, సో మనం అక్కడే తీసుకోవాలి. ఒక్కరు తెలిసిందంటే మిగతా వాళ్ళందరికీ వాట్సాప్లో షేర్ చేసేస్తారు, అక్కడ కాస్ట్ ఎక్కువ, ఇందులోకి వెళ్ళరు, అందులో తీసుకోరు, అక్కడ కూర్చొని హ్యాపీ తాగొచ్చు, చేయొచ్చు, నలుగురు ఉంటే ఒక బాటిల్ వేసి వచ్చు, బాగా అయిపోద్ది. చిన్న చిన్న కొనుక్కుంటే మళ్ళీ కాస్ట్ ఎక్కువ పడుతుంది అని చెప్పేసి అంటుంటారు. చూసారు కదా, హలోప్ కూడా స్పెషల్ వీడియో కూడా చేశాను, పాతవి పురాణాలు అన్నీ చేశాను. అందులో నా పాత జ్ఞాపకాలు ఎలా ఉంచారు ఏంటి అనేది కూడా అదే స్పెషల్ వీడియో కూడా అయితే ఇందులో ఉంది, ఆల్రెడీ చేశాను ఇంతకుముందే. అది చూసారు కదా, షాపులన్నీ ఏ షాప్లో కూడా ఎక్కువ జనాలు అయితే కూడా ఉండరు, రోడ్ల మీద కూడా చాలా తక్కువే. అదే రెస్టారెంట్ దగ్గర అక్కడికి వెళ్తే మాత్రం సీటింగ్ అయితే మాత్రం వేసేస్తారు మందు తాగడానికి, తినడానికి. ఈవినింగ్ పూట చూసారు కదా, ఇక్కడ రోడ్డు మీద చైర్స్ మొత్తం వేస్తారు, హ్యాపీగా చూడండి జనాలు ఎలా. అది మళ్ళీ ఇక్కడ పెద్ద చర్చ్ ఉంది, ఆ చర్చ్ పక్కనే రెస్టారెంట్లు, బార్లు, మందు, ఆ ముందే చైర్లు, అంతా అంతే. వాళ్ళ కల్చర్, ఎవరి కల్చర్ వాళ్ళది, దాన్ని మనమైతే ఏమి కామెంట్ చేయకూడదు, ఎందుకనంటే ఎవరు కల్చర్ వాళ్ళకైతే ఉంటుంది. చూసారు కదా, అంతా రోడ్డు మీద చూసారా, అది దీపం బుడ్డి అంటామే మనము, అలాగా అది లైటింగ్ కాదు, అది ఫైరింగ్ అవుతూ ఉంటుంది. సో కొంచెం దగ్గరలో కూర్చుంటే కొంచెం చలి నుంచి కొంచెం మరి అంత ఎక్కువ చలి కాకుండా, ఈ చైర్స్ కూడా ఫిక్స్ అయితే కాదు, మనం అటు ఇటు కూడా జరుపుకోవచ్చు. సో ఆ లైట్ దగ్గర కూడా కొంచెం లాక్కుని కూర్చుంటే కొంచెం వేడి వేడిగా చలి చలిగా తింటూ ఉంటూ ఎంజాయ్మెంట్ ఫ్రెండ్స్తో. ఎందుకంటే ఇలాంటి బయట ఓపెన్ సిట్టింగ్ అని అంటే ఎవరు సింగిల్గా వచ్చి కూర్చొని వెళ్ళరు. చూసారు కదా, ప్రతి ఒక్కరు అంత పెద్ద చర్చ్ ఉంది కదా అని చెప్పి సెల్ఫీలు, వీడియోలు, ఫొటోస్. చూసారు ఎంత పెద్ద చర్చ్, Spain మొత్తంకి ఇదే పెద్ద చర్చ్. ఇందులో జస్ట్ మనం లోపల చూసి రావడానికే $20. $20 అంటే ఇండియాలో తక్కువ డబ్బులు అయితే ఏం కాదు. సో ఆ విధంగా రోడ్డు మొత్తం అయితే చైర్లతోనే నింపేశారు. కానీ పెద్ద ప్లేస్ కనుక సైడ్లో అంటే ఖాళీ అయితే ఉంది, కానీ మామూలుగా అంటున్నాను అంత ఎక్కువ చైర్స్ రోడ్డు మీద వేసి, అది కూడా రోడ్డు మీద కూర్చొని తాగడం అంటే ఇంకా అది ఒక థ్రిల్లింగ్ అనుకోవడమే. ఎందుకంటే ఇక్కడ ఎవరికి భయపడరు కనుక 18 years దాటారంటే ఇంక ఫుల్ వాళ్ళకి ఇంకా ఫ్రీడమ్ వచ్చేసినట్లే కనుక ఏదో షాప్లో కూర్చొని తాగాలి, ఎవరు చూడకుండా తాగాలంటూ ఏం లేదు, అంత ఫ్రీడంగా ఉంటారు కనుక ఎవరు అస్సలు ఏం చేయరు. సో వాళ్ళు కూడా అందుకనే బయట అరేంజ్ చేసేస్తారు. వాళ్ళు ఎంతసేపు సోది చెప్పుకొని తాక్కున్న అంటే కొంచెం చిల్లర ఎక్కువ వాడతారు కనుక షాప్లోనైతే న్యూసెన్స్ గీసెన్స్ ఏమీ ఉండదు కనుక బయట పడేస్తారు. వాళ్ళు ఏ టైం వరకు తాక్కుంటారు, ఏ టైం వరకే ఉంటారని చెప్పి హెడేక్ లేకుండా. చూసారు కదా, కొందరు అయితే కుక్కలు హైవేల మీదకి తెచ్చేస్తున్నారు. కుక్కలు గట్రా ఇంచుమించు నేను చూసిన వాళ్ళ దగ్గర అయితే మాత్రం చాలామంది కుక్కలను అయితే పెంచుతున్నట్లు అనిపిస్తుంది ప్రతి ఒక్కరు కూడాను. సో మరి ఎందుకు పెంచుకుంటారు ఏంటి అనేది ఏంటో అది వాళ్ళ ఇష్టం, మనకేంటో నాకైతే ఏం తెలియదు మరి. అది ఇదైతే మంచి ఎక్స్పీరియన్స్, వీధుల్లో తిరగడం, అప్పుడప్పుడు భోంచేయడం, కార్డు సిటీ చూడడం బాగుంది. ప్రతి షాపుల్లో మందు దొరుకుతుంది అంటాం. ప్రతి మన బేకరీకి వెళ్తే బేకరీ ఐటమ్సే ఎక్స్పెక్ట్ చేస్తాం, స్వీట్ షాప్కి వెళ్తే స్వీట్ షాప్లో ఉన్నవే ఎక్స్పెక్ట్ చేస్తాం, ఓ సూపర్ మార్కెట్కి వెళ్తే ఆ సూపర్ మార్కెట్లో ఏం దొరుకుతాయి అవే ఎక్స్పెక్ట్ చేస్తాం. ఇదేంటి ఇందులో కూడా మందు దొరుకుతుంది, ఇందులో కూడా ఈ ఐటమ్స్ దొరుకుతున్నాయి, స్వీట్ షాప్లో కూడా బేకరీ ఐటమ్స్ దొరుకుతున్నాయా, ఇప్పుడు మన చిన్నప్పుడు పిప్పర్మెంట్లు దొరుకుతున్నాయి అంటూ చాలా థ్రిల్లింగ్ అయితే ఉంటుంది. సో ఎందుకంటే ఎక్కడ చూడనిది ఏదైనా కొంచెం మనం చూసామంటే ఎవరైనా కొంచెం షాకింగ్ అయితే ఫీల్ అవుతూ ఉంటారు, అది ఎక్కడైనా ఉండవలసినదే. సో అలా తిరగడానికి అయితే బయటకు వచ్చాం ఫ్రెండ్స్. ఓకే, ఈ వీడియోలో అయితే ఇదే ఇన్ఫర్మేషను. హైవే నుంచి సైకిల్ చూసారు కదా, బ్యాటరీ సైకిల్ జర్రని వెళ్ళిపోవడమే, ఎవరు అడ్డంగా అయితే రారు, ఎందుకంటే ఆ స్పెషల్ రోడ్డు ఉంటుంది. సైకిల్కి ఎవరు వచ్చినా సరే బ్రేక్ వేస్తారు, సడన్గా సైకిల్ దిగిపోతారు, ఎందుకంటే నిల్చొనే ఉంటారు కనుక. స్వెటర్ వేసాము జర్రన డ్యూటీ అయిపోయిన వెంటనే లంచ్ తక్కువలో ఖర్చు, పెట్రోల్ గెట్రోల్ ఏం అవసరం లేదు. చిన్న బ్యాటరీ ఛార్జింగ్ పెట్టుకుంటే వాళ్ళకి తెలిసి ఎన్ని కిలోమీటర్లు, అదే అంత హెవీ కూడా కాదు. ఒకవేళ ఆగిపోయినా ఇంటి దగ్గరలోకి వెళ్ళి అయిపోయిన తర్వాత అయిపోయినా సరే నడిపించుకుంటూ వెళ్ళిపోవచ్చు. చూసారు కదా, ఈ రోడ్డు వేసారు, ఈ రోడ్డు వేసిందంతా సైకిల్ కోసం, ఆ పక్కన కారు అంతా, ఈ పక్కన కనిపిస్తున్నది మాత్రం ఓన్లీ సైకిల్స్. చూసారు కదా, సైకిల్ మీద వస్తున్నారు, అది బ్యాటరీ సైకిల్. ఏం కష్టపడవలసిన పని లేదు, జస్ట్ దాని మీద నిల్చొని స్విచ్ ఆన్ చేస్తే సర్రున వెళ్ళిపోద్ది. స్పీడ్ కంట్రోల్ అయితే ఉంటుంది. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఇంతే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.